నిరుద్యోగ సమస్యల గురించి స్పీకర్ గారు అయినటువంటి గడ్డం ప్రసాద్ గారికి ఇక్కడ ఏది చిక్కడపల్లి లైబ్రరీ ముందు త్యాగరాయ గాన సభకు వస్తున్నా అని చెప్పి ముందస్తు సమాచారంతో ఆ వినతి పత్రం ఇద్దామని వచ్చినాము. ఇక్కడికి వచ్చేసరికి మొత్తం వెహికల్స్ అన్నీ ఉన్నాయి కానీ స్పీకర్ లేడు, వేరే వేరే వాళ్ళు ఉన్నారని చెప్పారు. ఇది మరీ దుర్ దుర్మార్గం. ప్రభుత్వం ప్రభుత్వానికి స్పీకర్ గారు కూడా వత్తాసు పలుకుతున్నారు. స్పీకర్ గారు ప్రజా సమస్యలను ఖచ్చితంగా ప్రజా సమస్యలని సీఎం దృష్టికి తీసుకుపోవాల్సిన బాధ్యత స్పీకర్ గారి పైన ఉంటుంది. లోపలికి వస్తే పోలీసు వాళ్ళు అందరూ అంటారు వెహికల్స్ పైన ఉన్నాయి, లోపల స్పీకర్ లేదు అంటే స్పీకర్ గారు లేరు, కావాలంటే మీరు ఎంతసేపు అయితే ఉండు అని అంటారు. నాకు తెలిసి స్పీకర్ గారు లోపలనే ఉండొచ్చు, కానీ మాకు మాత్రం లేడని చెప్పి చెప్తున్నారు. కాబట్టి నిరుద్యోగ మిత్రులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఎమ్మెల్యేలు వచ్చినా ప్రభుత్వ అధికారులు ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా నిలదీయండి. లేకపోతే అంటే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే ఆర్థికంగా మనం చాలా ఇబ్బందుల పాలవుతున్నాం. ఇంకా సర్పంచ్ ఎలక్షన్ వస్తున్నాయంటే ఇంకా మూడు నాలుగు నెలల్లో నోటిఫికేషన్ రాకుండా ఉంటుంది. కాబట్టి నిరుద్యోగ మిత్రులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ నిలదీయండి అని చెప్పి కోరుకుంటున్నాం. తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ మిత్రులందరికీ కూడా నమస్కారం. మీకు అందరికీ తెలిసిందే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఢిల్లీ నుంచి రాహుల్ గాంధీ గారు చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ దగ్గరికి వచ్చి మనకు నిరుద్యోగులందరికీ కూడా హామీలు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొస్తే నిరుద్యోగులకు సంవత్సరం లోపలనే రెండు లక్షల ఉద్యోగాలు వేస్తామని చెప్పిండు. యూపీపీఎస్ తరలో జాబ్ క్యాలెండర్ రూపొందిస్తామని చెప్పిండు. ప్రియాంక గాంధీ కూడా ప్రియాంక గాంధీ గారు హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ సభ పెట్టి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి మాట ఇచ్చింది. రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతి సభలో రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పారు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలపై ఈరోజు చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ దగ్గర నిరుద్యోగులు అందరం కలిసి ఆ రోజు రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు ఎవరైతే ఉన్నామో అదే నిరుద్యోగులు అందరం కలిసి ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి హామీల కోసం మేము శాంతియుతంగా చిన్న దీక్ష చేద్దామని అనుకున్నాం. దీక్ష చేద్దామని అనుకోకుండా ముందే పోలీసు వాళ్ళు ఈరోజు వందలాది మంది పోలీసు వాళ్ళు ఈరోజు లైబ్రరీ చుట్టూ నిరుద్యోగులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఎవరిని చదవనీయకుండా, ఇక్కడ చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, పది ఇరవై వెహికల్స్ ఉన్నాయి, వందల మంది పోలీసులు, లైబ్రరీ మొత్తం పోలీసులు ఇక్కడ నుంచి అక్కడ మెట్రో దగ్గర వరకు ఉన్నారు. మేము ఏం చేసినాము, ఉగ్రవాదులమా, టెర్రరిస్టులమా, మేము ఏమింత పని చేసినాం? మీరు ఇచ్చినటువంటి హామీల కోసం కదా మేము అడుగుతుంది. మరి మీరు ఇచ్చినటువంటి హామీలు ఇవ్వకపోగా అరవై వేల ఉద్యోగాలు గత ప్రభుత్వం ఏవైతే వేసిందో అరవై వేల ఉద్యోగాలు అవే ఉద్యోగాలు అన్నీ మేము వేసినామని చెప్పి అబద్ధాలు చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఎందుకు నిరుద్యోగులని ఈ విధంగా మోసానికి గురి చేస్తుంది? కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ఇచ్చినటువంటి మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైతే ఉన్నాయో హామీలు అన్నిటిని కూడా నెరవేర్చండి. గతం లోపల తెలంగాణ మేధావులు అని చెప్పుకు తిరిగినటువంటి కె కోదండరామ్ కానీ, బల్మూరు వెంకట్ కానీ, రియాజ్ సార్ కానీ, ఆకునూరు మురళి సార్ కానీ చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ దగ్గరకు వచ్చి పదే పదే మీరు అందరూ బుక్కులు పక్కకు పెట్టండి, మూడు నెలలు కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, టీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టండి, ఊళ్ళలోకి వెళ్ళండి, మీ తల్లిదండ్రులు కాళ్ళు మొక్కండి, ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళందరి కాళ్ళు మొక్కి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేపియండి అని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టుగా మేము మూడు నెలలు బుక్కులు పక్కకు పెట్టి గ్రామాల్లోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడిచినా కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా వేయలేరు. వాళ్ళు వేసింది ఏంది, డిఎస్సీలో ఐదు ఐదు వేల పోస్టులు పెంచారు, గ్రూప్ వన్లో అరవై పోస్టులు మాత్రమే పెంచారు. కనీసం ఆరు వేల పోస్టులు కూడా వేయకుండా అరవై వేల ఉద్యోగాలు వేసినామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అరవై వేల ఉద్యోగాలు వేసినామని చెప్పడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ ఈ అబద్ధాల సీఎం చెప్పేటటువంటి మాటల్ని యావత్ తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగి నిరుద్యోగి కూడా చాలా బాధపడుతున్నారు. దయచేసి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మా బాధను అర్థం చేసుకొని నోటిఫికేషన్లు స్థానిక సంస్థలకు పోకనే ముందే నోటిఫికేషన్ అన్నీ రిలీజ్ చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం.
జాబ్ వెంటనే, జాబ్ వెంటనే, జాబ్ వెంటనే.